తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఆయా రాశుల వారి నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు మనకు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రాచీన సంఖ్యాశాస్త్ర మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఇక మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, వారి గ్రహాలు ఎలా అనుకూలిస్తున్నాయి?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. మీనరాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 4. లగ్నంలోని రాహు సంబంధమైన స్థితి. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటిది కూడా అది. మరోవైపు ఏలినాటి శని సంబంధమైనటువంటి పరిస్థితులు. మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో జీవితం ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. దైనందిన జీవితంలో స్వేచ్ఛతో కూడినటువంటి నిర్ణయంతో జీవితం అంటే ఇలా ఉండాలి, కుటుంబం ఇలా ఉండాలి, మన పరిస్థితులు ఇలా ఉండాలన్నటువంటి ఆలోచనతో కూడిన జీవన విధానంతో మీరు ప్రయత్నాన్ని కొనసాగిస్తున్న పనులేవి ముందుకు వెళ్ళకపోవటం మానసికమైన సంఘర్షణకు కారణమవుతుంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో వేగవంతంగా త్వరితగతిన నిర్ణయం తీసుకుంటే ఫలితం వస్తుంది అని ఆలోచించినటువంటి మీకు వృధా కాలయాపన జరిగేటువంటి అవకాశం ఉంది. నమ్మినటువంటి వ్యక్తులు, విశ్వసించినటువంటి వాళ్ళు తప్పకుండా సహకారాన్ని అందిస్తారనుకున్న కొంతమంది వ్యక్తులు సహకారాన్ని అందించలేకపోగా, వారు ఎటువంటి విషయంలో కూడా సహాయం చేయకపోగా సహాయ నిరాకరణ చేయటం మాత్రం మీకు బాధ కలిగిస్తుంది. కొన్ని విపత్కరమైనటువంటి సమయాల్లో కూడా మొండితనం, పట్టుదలతో కూడినటువంటి జీవన విధానంతో ఉండే మీరు మీ కాళ్ల మీద మీరు నిలబెడుతూ, అది కుటుంబ వ్యవస్థ అవ్వచ్చు, మీ వ్యక్తిగతమైనటువంటి జీవితం అవ్వచ్చు, మొండితనంతో కూడినటువంటి ప్రయత్నాన్ని మీరు చేస్తారు. వృత్తి ఉద్యోగం అవ్వచ్చు, మీరు చేసేటువంటి ఉపాధి సంబంధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని మీకు మీరుగా తొలగించుకోగలుగుతారు. జీవన గమనంలో మరింత ఉన్నతమైనటువంటి స్థితి కోసం ప్రయత్నాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాసై చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టుగా మీ ఒక్కొక్క బాధ్యతని మీరు పూర్తి చేస్తూ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళేటువంటి సందర్భంలో మరిన్ని బరువు బాధ్యతలను మీరు మోయవలసి వస్తుంది.
కాలం భగవంతుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్ష్యాల్ని మీకు నిర్దేశించినట్టుగా ఏది జరిగినప్పటికీ కూడా ఇది భగవంతుడి యొక్క ప్రసాదంగా భావన చేస్తూ మరిన్ని కుటుంబపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలోని మరిన్ని బరువు బాధ్యతలు అవ్వచ్చు, మీకు మీరుగా మోస్తూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేసేటువంటి అవకాశం ఉంది. అయితే రాహు సంబంధమైనటువంటి స్థితిగతుల వల్ల తీవ్రంగా ఆలోచించటం, తీవ్రంగా పనిచేయటం, కొన్ని ముఖ్యమైనటువంటి సందర్భాల్లో మీకు మీరుగా నిర్ణయాలు తీసుకోవటం, మానసికమైనటువంటి ఒత్తిడికి గురవటం, ఇటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, అలాగే నాడీ మండలం, నరములు వీటికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన అంశాల్లో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు రావటం, తలనొప్పి, ప్రత్యేకించి కంటికి లేదా చెవికి సంబంధించిన విషయంలో ఏదైనా ఒక చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది కలిగించేటువంటి అంశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. కొంతకాలంగా ఏదో తెలియనటువంటి అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కూడా వాటిని సవరించుకుంటూ ముందుకు వెళ్ళాలన్నటువంటి తత్వంతో మీరు జీవితంతో రాజీపడి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. సంతానపరమైన అంశాలు, సంతాన సంబంధమైనటువంటి స్థితిగతులు యోగదాయకమైనటువంటి పరిస్థితులకు కారణమవుతాయి. కానీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మాత్రం మీరు ఊహించినట్టుగా సమయానికి ధనం చేతికి రాకపోవటము, ఆలస్యమవుతూ ఉండటము కొంత బాధను, ఇబ్బందిని కలిగించేటువంటి అంశం. నేను సంతోషంగానే ఉన్నాను, అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నానని మీరు అనుకోవటమే తప్ప ఒంటరిగా కూర్చుంటే ఏదో తెలియని సంఘర్షణ, కళ్ళెంబట్టి నీళ్ళొచ్చేటువంటి ఆలోచనలు, ఆందోళనలు మనసు నిండా ఉన్నప్పటికీ కూడా జీవన గమనంలో రాజీ పడుతూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు, ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలు, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్లో పట్టు విడవకుండా ఒక ముఖ్యమైనటువంటి పనిని మీరు సాధించేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో పదోన్నతికి అవకాశం ఉంది. ఒక స్థిరమైనటువంటి ఉద్యోగం అవ్వచ్చు, ఒక స్థిరమైనటువంటి వృత్తి అవ్వచ్చు, ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానంలో జీవితం మారటానికి ఖచ్చితమైనటువంటి ధనాదాయ మార్గాల్ని మీరు వెతికేటువంటి అవకాశం ఉంది. దీంట్లో తప్పనిసరిగా మీరు విజయవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగం అవ్వచ్చు, ఇప్పుడున్నటువంటి వృత్తి ఉపాధి రంగం అవ్వచ్చు, వీటితో పాటు అదనపు ఆదాయ మార్గం కోసం వెతికేటువంటి ఆలోచనలు సఫలీకృతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి జాతకులు ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, ఎక్కువగా ఆలోచించటం, ఈ రకమైనటువంటి చర్యల వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి తప్ప మిగతావన్నీ కూడా సానుకూలవంతంగా ఉన్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగం, జీవితానికి సంబంధించిన స్థిరత్వం, వైవాహిక జీవితం, ఈ రెండు విషయాల పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన.
గురుగారు, పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకి సో అందులో పాస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి? వాళ్ళు విజయం సాధిస్తారు?
రాహు సంబంధమైనటువంటి స్థితిగతి కొన్ని సందర్భాల్లో అదృష్టాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో అనూహ్యమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని కూడా రాహు అప్పుడప్పుడు అందజేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ప్రత్యేకించి దూర రాష్ట్రం, దూరదేశం వాటికి సంబంధించినటువంటి పరీక్షలు అవ్వచ్చు, లేదా ఉన్నతమైనటువంటి విద్య లేదా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి యోగదాయకమైనటువంటి స్థితిగతులను కూడా రాహు భగవానుడు ఇస్తాడు. అనుకూలవంతమైనటువంటి ప్రయత్నం కోసం రాహుకి ఏదైనా పరిహారం చేస్తే విద్యార్థిని విద్యార్థులు అనుకూలవంతమైనటువంటి ఉత్తీర్ణతను తప్పకుండా పొందుతారు.
గురుగారు, ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి వీళ్ళు?
ప్రత్యేకించి రాహుకేతు క్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణం, అది కూడా అమావాస్యకు ముందు వచ్చేటువంటి మాస శివరాత్రి పర్వదినం, ప్రశస్తవంతమైన జ్ఞానప్రసూనాంబిక సమేత కాళహస్తీశ్వర స్వాముల వారిని గనక రాహుకాల సమయంలో అభిషేక క్రతువును చూసి అమ్మవారి యొక్క ముఖమండపంలోని రాశి చక్రాన్ని దర్శించి వస్తే యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ప్రతి నిత్యం వచ్చేటువంటి రాహుకాలం అవ్వచ్చు, ఆదివారం సాయంకాలం పూట వచ్చేటువంటి ఆ రాహుకాల సమయంలో అవ్వచ్చు, విశేషవంతమైనటువంటి దుర్గా అమ్మవారి యొక్క సూక్తాన్ని అవ్వచ్చు, దేవి ఖడ్గమాళ అవ్వచ్చు, దుర్గా సప్తశ్లోకి అవ్వచ్చు, లలితా సహస్రనామ స్తోత్రం అవ్వచ్చు. ఇటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకుంటే యోగదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ముగ్గురమ్మల యొక్క ములపుటమ్మ బాలా త్రిపురాంబిక అమ్మవారు. ఈ అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో అవ్వచ్చు. ఈ అమ్మవారిని కొలువుదీర్చి శ్రీచక్ర నవార్చనను చేయించగలిగితే జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోయి రాహు యోగకారకుడిగా మారడమే కాదు, మిగతా గ్రహగతులు, ఏలినాటి శని సంబంధమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా అనుకూలవంతంగా మారి సహోదర సహోదరి వర్గం, బంధుమిత్ర వర్గం అందరూ కూడా మీకు విశేషించి సహాయం చేస్తారు. జీవిత లక్ష్యాన్ని సాధించడానికి యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.